Hello guys, welcome to our channel. This is Naveen. మనమైతే యూసీ నుంచి మనమైతే ఎర్నింగ్ అయితే చేస్తూ చేస్తున్నాం అనమాట. సో మనం టార్గెట్ అయితే పెట్టుకున్నాం టూ ల్యాక్స్ అనమాట. టూ ల్యాక్స్లో ఈ రోజు అయితే డే టూ
లీడ్స్కి అయితే వచ్చాను అనమాట మార్నింగ్. సో అక్కడైతే వచ్చేటప్పుడే వీడియో తీయలేకపోయినా ఇక్కడ వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో ప్రస్తుతానికి టైం అయితే నైన్ అవుతుంది. ఇది టెన్ థర్టీ వరకు అనమాట, కానీ నైన్కి వచ్చాను ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి.
This is how Anne keeps her home clean and sparkling.
Work అయితే అయిపోయింది ఇక్కడ. సో ఎంత మ్యాక్సిమం నైన్కి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ వరకు అయిపోయింది. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట నైన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్కి. So one and half hour పట్టింది. సో కొంచెం లేట్ అయితే ఒక వన్ అవర్ అనేది ఒక థర్టీ మినిట్స్ అని అక్కడలే లేట్ అయింది అనమాట. ఇప్పుడు అనేది మనం త్రీ థర్టీకి ఉన్న లీడ్స్కి అనేది మనం డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. సో కాల్ చేసి అనేది. సో ఓకేనా. సో ఇదైతే ఇక్కడైతే అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ మనకు ఇది త్రీ థర్టీకి ఉన్న జాబ్స్కి అయితే. So let to start the work.
Get Urban Company की फोम जेट एसी सर्विसिंग जो दे डबल क्लीनिंग डबल।
ఈ రోజు అయితే నాకు లీడ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం అయితే ఎప్పుడు అంటే నాకు టూ టూ లీడ్స్ వచ్చినాయి, అంటే ఫైవ్ జాబ్స్ అనమాట. సో అవి మనకు చేయడానికి సుమారుగా ఎంత మనకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది వర్క్ చేయడానికి. సో దీనికైతే అమౌంట్ అయితే ఎంత వచ్చిందంటే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ట్వంటీనా ఎంతో సంథింగ్ వచ్చింది. సో పైన అయితే మనకు చేంజ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇంత అయితే అమౌంట్ అయితే ఆఫ్టర్నూన్ వరకు అయితే ఎర్నింగ్ అయితే జరిగింది. సో ఆఫ్టర్నూన్ నుంచి ఇప్పుడు ఈవినింగ్ వరకు అయితే ఏదైనా వర్క్ మళ్ళీ వచ్చిందనుకో మళ్ళీ వెళ్ళి అయితే చేయాలి. సో వెళ్ళి మనం చేసేందుకు మళ్ళీ ఇంకా అమౌంట్ అయితే వస్తాయి అనమాట. సో ఇంకా ఒక వర్క్ వచ్చినా కానీ ఇంకా ఒక వన్ లీడ్లో టూ జాబ్స్ వచ్చినా కానీ మ్యాక్సిమం త్రీ థౌసండ్ వరకు అయితే క్రాస్ అయితే కావచ్చు. సో వస్తుందేమో అనుకుంటున్నా కానీ ట్రై చేద్దాం అలా అనమాట. సో ఈ రోజు అయితే ఎర్నింగ్ అయితే ఇంత జరిగింది. సో లీడ్స్ అయితే వెళ్ళ లీడర్స్ వస్తే వెళ్ళాలి, సో లేకపోతే లేదనమాట. ఇంకో ఇంకో లీడ్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. అది మనకు around five five fifty six hundred వరకు అయితే వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నా, అది వన్ అవర్ థర్టీ మినిట్స్ వరకు అయితే. సో ఎంతవరకు కంప్లీట్ అయితే చూద్దాం అనమాట. సో ఇది కలుపుకొని మ్యాక్సిమం ఎంత అయితే చూద్దాం అమౌంట్ అయితే.
All the candidates then have to showcase what.
So friends, ఈ రోజు అయితే మనకి ఎర్నింగ్ అయితే ఎంత జరిగిందనే విషయానికి వస్తున్నట్టయితే, సో ఈ రోజు అయితే ఎర్నింగ్ వచ్చేసరికి two thousand nine hundred seventeen rupees, అంటే రెండు వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలు అయితే ఎర్నింగ్ అయితే జరిగింది ఈ రోజు. సో మనకు అవర్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మార్నింగ్ చేసినట్టయితే ఫస్ట్ అయితే one and half hour, so దాని తర్వాత టూ అవర్స్ అంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు ఈ ఐదు వందల అరవై ఐదున అరవై చిల్లర ఒక జాబ్కి అనేది లీడ్స్కి అనేది మనకి ఎంత థర్టీ మినిట్స్ టోటల్ మనం కలుపుకుంటే త్రీ ఫోర్ అవర్స్లో అయితే మనం కలిపితే అయితే వర్క్ అయితే చేసుకున్నాం. సో ఫోర్ అవర్స్లో మనకి ఎర్నింగ్ ఎంత అయితే అయింది, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే మ్యాక్సిమం అయిందనమాట. రెండు వేల తొమ్మిది వందలు అనుకోండి. సో పదిహేడు రూపాయలు వదిలేసేయండి. సో దీంట్లో నుంచి మనకు
మనకి ఇది యూసీ కమిషన్ పోగా మనకి ఎంత వస్తుందంటే ఒక టూ హండ్రెడ్ కమిషన్ పోయినా కానీ మనకైతే రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే మిగులుతుంది అనమాట యూసీ కమిషన్ అనేది పోగా. సో మనకి ఇంత ఎర్నింగ్ అయితే పర్ డే అయితే ఎర్నింగ్ అయితే జరుగుతుంది జరుగుతుంది అనమాట. అదే కాకుండా లాస్ట్ జాబ్లో అనేది థర్టీ మినిట్స్లో కంప్లీట్ అయింది కదా, అది అనేది జాబ్ అనేది ఆ లీడ్ అనేది మనకి ఎంత ఐదు వందల అరవై రూపాయలు. సో దా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కస్టమర్ హ్యాపీనెస్ వల్ల మనకైతే టిప్ అయితే రావడం జరిగింది. మనకు అక్కడ బై హ్యాండ్ అనేది మనకు హండ్రెడ్ రూపీస్ అనేది బై హ్యాండ్ ఇచ్చారు. అదే కాకుండా మనకు ఫోన్లో అంటే ఫోన్పే జీపే ఉంటుంది కదా, సో జీపేలో అనేది మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ వేయడం జరిగింది. మొత్తం త్రీ హండ్రెడ్ రూపీస్ సాటి కస్టమర్ సాటిస్ఫై వల్ల త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది టిప్ అయితే రావడం జరిగింది. ఓకేనా? సో టోటల్గా కలుపుకుంటే ఎంత మొత్తం అరౌండ్ త్రీ థౌజండ్ అనేది ఈ రోజు earning. So two thousand ten hundred ఈ ఒక three hundred, so total three thousand earning ఈ రోజు అయితే. సో ఫ్రెండ్స్, ఎవరైనా మీరు యూస్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, కొంచెం అక్కడ నుంచి నాకు కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు ఎలా ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ జాయిన్ అవ్వాలి, సో మనకు ఇంటర్వ్యూ ఉంటుందా, ట్రైనింగ్ ఉంటుందా, అంతా మీకు డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ విధంగా పాస్ అవ్వాలని కూడా మీకు క్లారిటీగా ఇస్తాను అనమాట. సో నా ఎర్నింగ్, సో నేను చేస్తున్న ఎర్నింగ్ మీకు కూడా రావాలంటే, మీరు కూడా చేయాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనకు లీడ్ వచ్చేసరికి మనకి ఇప్పుడు లెవెన్కి అయితే ఉంది. మనం అయితే నైన్ ఫార్టీ ఫోర్కి అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతాము. అక్కడ వెళ్ళేసరికి మనకు టెన్ అరౌండ్ టెన్ ఫైవ్ అయితే అయితే అవుతుందన్నమాట. సో అక్కడ వెళ్ళే వరకు. సో ఇదైతే ఈరోజు. సో మనకు ఈరోజు అయితే డే త్రీ డే త్రీ రోజు ఎర్నింగ్ అయితే చేద్దాం అనమాట. సో టూ ల్యాక్స్ ఎర్నింగ్కి సో మనం ఎంత కష్టపడాలో చూద్దాం. ఈ వర్క్ వచ్చేసరికి ఫోర్ అవర్స్ వర్క్ అనమాట. ఫోర్ అవర్స్కి మనకి ఎంత అరౌండ్ అనేది థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ అనమాట. ఫోర్టీన్ అంటే అంతా కమిషన్ అవన్నీ కూడా డిడక్షన్ అవ్వదు, మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనకు వస్తాయి. సో ఫోర్టీన్ హండ్రెడ్కి మనకు టూ అవర్స్లో అయిపోతుందా, మనకు త్రీ ఫోర్ అవర్స్ పడుతుందా, ఎంత పడుతుందో చూద్దాం ఒకసారి.
This is how Anne keeps her home clean.
Friends, మనం నైన్ ఫార్టీ ఫైవ్కి నైన్ ఫార్టీ ఫోర్కి అక్కడ నుంచి బయలుదేరాం కదా. సో ఇక్కడ వచ్చేసరికి మనకు టెన్కి టెన్ టెన్కి అనేది ఇక్కడ రీచ్ అయ్యాము కస్టమర్ ఇంటికి. సో ఇక్కడ జాబ్ అయితే అయిపోయింది. సో మనకు లీడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫోర్ అవర్స్ పట్టాల్సి పట్టాల్సిన సమయం అనేది ఇప్పుడు eleven forty minutes or thirty మినిట్స్కి కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఓకేనా. సో దీనికి వచ్చేసి మనకు అమౌంట్ వచ్చేసరికి one thousand three hundred ninety seven rupees అయితే వస్తాయి. సో దాని నుంచి ఒక two hundred one ninety rupees commission తీసేసినా కానీ దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మనకు అమౌంట్ అయితే ఎర్నింగ్ అయినట్టు అనమాట. ఓకేనా. సో ఓన్లీ టూ అవర్స్ టూ అవర్స్లో పట్టలేదు, one hour thirty minutes or forty minutes complete అయింది అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లీడ్ ఉందన్నమాట. ఇప్పుడు మనకి అరౌండ్ ఫోర్ థర్టీగానే ఉంది. ఇప్పుడైతే త్రీ ట్వంటీ ఫైవ్ అట్లా అవుతుంది అనమాట. సో కస్టమర్ కాల్ చేస్తే వచ్చేయమని చెప్పేసి అన్నాడు. సో అందుకోసం అనేది ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట. లాస్ట్ లీడ్ అనమాట ఈరోజు.
సో అయితే మనకు టూ డేస్ ఎర్నింగ్ అయితే మీకు రివీల్ అయితే చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే jobs అయితే టోటల్గా ఎండ్ అయిపోయినాయి. సో మనకు టోటల్ అనేది టూ jobs ఉండే. సో అంటే టూ లీడ్స్ అన్నమాట. జాబ్ వచ్చేసరికి ఫైవ్ jobs అనమాట. సో టోటల్గా అయితే ఈ రోజు అయితే మొత్తానికి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. సో టూ డే ఈ రోజు ఎర్నింగ్ వచ్చేసరికి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొంచెం స్క్రీన్ రికార్డింగ్ అంటే వీడియో స్క్రీన్ రికార్డింగ్ చేసుకొని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మీకు ఎంత త్రీ థర్టీకి వచ్చిన jobs అనేది ఇప్పుడైతే ఫైవ్కి అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఇది వన్ అండ్ హాఫ్ అవర్ అనే టైం పట్టింది అనమాట. సో ఇది చేసుకోవడానికి మనకి ఎర్నింగ్ అంటే ఎంత అంటే nine hundred fifty six rupees. So earning అయితే ఈ దానికి వచ్చేసరికి. సో టోటల్ ఎర్నింగ్ వచ్చేసరికి మనకు ఫైవ్ థౌజండ్ ఎబో అయితే ఉందన్నమాట టూ డేస్ ఎర్నింగ్ అని. మీకు సపరేట్గా ఒక స్క్రీన్ రికార్డింగ్లో మీకు వీడియో అనేది చేస్తాను.